హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి శ్రీకృష్ణునికి ఇష్టమైన అటుకులు మరియు బెల్లంతో కలిపి ఒక మంచి ప్రసాదాన్ని ఏ విధంగా చేయాలో చూద్దామండి. ఈ అటుకుల రెసిపీని చాలా సులభంగా చేసుకోవచ్చు మరియు చాలా రుచికరంగా కూడా ఉంటుందండి. ఇంకా పిల్లలు ఎప్పుడైనా sweet అడిగినప్పుడు ఈ విధంగా అటుకులతో స్వీట్ని చేసి పెట్టొచ్చు, చాలా హెల్దీ కూడా. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి ఫ్రెండ్స్. మరి ఈ అటుకుల ప్రసాదాన్ని ఇప్పుడు ఏ విధంగా చేయాలో చూసేద్దాం. atukulaprasadam చేయడానికి ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక 2 కప్పుల వరకు అటుకులు తీసుకున్నాను. ఇక్కడ నేను అటుకులు వచ్చేసి లావటుకులను తీసుకున్నానండి, దొడ్డ అటుకులను తీసుకున్నాను. మీరు కావాలనుకుంటే పేపర్ అటుకులైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ అటుకులలో సరిపడా వాటర్ వేసుకొని అటుకులను ఒకసారి కడుక్కొని వాటర్ తీసేయాలి. మళ్ళీ సరిపడా వాటర్ వేసుకొని అటుకులను ఈ విధంగా వాటర్ లేకుండా పిండేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చేతితో ఈ విధంగా అటుకులను గట్టిగా పిండేసుకోవాలండి, వాటర్ లేకుండా. ప్లేట్లో వేసిన అటుకులను మళ్ళీ ఒక బౌల్లోకి తీసుకొని ఈ విధంగా పొడి పొడిగా చేసుకోవాలండి. మొత్తం ముద్దలాగా కాకుండా ఈ విధంగా పొడి పొడిగా చేసుకొని పెట్టుకోవాలి. అన్ని అటుకులను కూడా ఈ విధంగా పొడి పొడిగా ఉండేటట్టు చేసుకోవాలండి. అప్పుడే మనకి అటుకుల రెసిపీ అనేది కరెక్ట్గా వస్తుంది. తర్వాత పచ్చి కొబ్బరి ముక్కని ఒక సగం వరకు తీసుకొని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం బరకగా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలండి. మీరు కావాలనుకుంటే ఎండు కొబ్బరైనా వేసుకోవచ్చు. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పక్కకు పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఒక 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఒక వెడల్పాటి గిన్నెనైనా పెట్టుకోవచ్చండి. నెయ్యి వేడయ్యాక ఈ విధంగా నెయ్యిని మొత్తం కరిగాక మనం జీడిపప్పు కిస్మిస్లను వేసి ఫ్రై చేసుకోవాలి. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ డ్రై ఫ్రూట్స్ని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి మనం తీసుకున్న పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవాలండి. అదే నెయ్యిలోకి వేసుకొని మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలండి. పచ్చి కొబ్బరిలో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయి కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఈ విధంగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మరొక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. పచ్చి కొబ్బరి కాకుండా ఎండు కొబ్బరి అయినా తీసుకోవచ్చండి మీరు.
ఈ ఎండు కొబ్బరిని పచ్చి కొబ్బరిని తురుముకొనైనా వేసుకోవచ్చండి. కొబ్బరి మొత్తం మంచి కలర్ వచ్చాక ఫ్రై చేసుకొని మళ్ళీ ఒక వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత ఒక 2-3 టీ స్పూన్ల వరకు వాటర్ వేసుకొని ఈ విధంగా బెల్లం కరిగే వరకు కలుపుకుంటూ ఉండాలండి. బెల్లం కరిగాక ఒకసారి వడకట్టుకోవచ్చండి మీరు కావాలనుకుంటే. బెల్లంలో మీకేమైనా నలకలు లాంటివి కనిపిస్తే బెల్లం వాటర్ని ఒకసారి వడకట్టుకొని మళ్ళీ అదే ప్యాన్లోకి వేసుకోండి. ఇప్పుడు వాటర్లోని పూర్తిగా బెల్లం కరిగాక ఇలా ఒక పొంగు వచ్చే వరకు ఉంచుకోండి. తర్వాత మనం తడిపి పెట్టుకున్న అటుకులను మొత్తం ఈ బెల్లం వాటర్లో వేసుకోవాలి. దీనికి ఎటువంటి పాకం పట్టాల్సిన అవసరం లేదండి. జస్ట్ బెల్లం కరిగి ఒక పొంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు మనం తడిపి పెట్టుకున్న అటుకులను బెల్లం వాటర్లో వేసి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలండి. స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ బెల్లం వాటర్ మొత్తం అటుకులకు పట్టే వరకు 5 to 7 minutes వరకు ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి. తర్వాత మనం వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మీరు కావాలనుకుంటే మరొక స్పూన్ నెయ్యి అయినా వేసుకోవచ్చండి. మనం ఫస్టే 2 టీ స్పూన్ల వరకు నెయ్యి వేసాం కాబట్టి సరిపోతుంది. మీకు నెయ్యి ఫ్లేవర్ ఇంకా ఎక్కువ కావాలనుకుంటే మరొక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్గా తొందరగా చేసుకునే ఈ అటుకుల ప్రసాదాన్ని ఏ విధంగా చేయాలో చూసారు కదా. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ ప్రసాదాన్ని అయితే మనం దేవునికి నైవేద్యంగా పెట్టడానికైనా ఏదైనా పండుగలప్పుడైనా కూడా ఇలా సులభంగా చేసుకోవచ్చు మరియు చాలా రుచికరంగా కూడా ఉంటుందండి. అలాగే ఫ్రెండ్స్, మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thanks for watching.